నమస్కారములు. బెత్తం వాడకపోతే పిల్లలు చెడతారు. తప్పు చేసిన పిల్లవాడిని శిక్షించవలసిందే. అలా ఆ శిక్ష భయం వల్ల అదే తప్పు మళ్ళీ జరగకుండా పిల్లవాడు అదుపులో ఉంటాడు. అలా శిక్షింపబడకపోతే పిల్లవాడు చెడిపోతాడు. కాబట్టి తల్లిదండ్రులు, అధ్యాపకులు ఆ యొక్క అధికారాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. తప్పు చేసిన పిల్లవాడిని బాగు చేయడానికి బెత్తపు దెబ్బలు సరి అయినవి అనే సూచన చేయబడింది. అయితే ఆధునిక కాలంలో శారీరక శిక్ష విషయంగా అనుకూలత లేదు. విద్యార్థి అభిరుచి, ఇష్టము, స్వభావాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. అది విద్యార్థి వ్యక్తిగత శీల నిర్మాణానికి దోహదపడుతుంది. అయితే అమిత స్వేచ్ఛ ఇవ్వటం వలన తమ పిల్లలను తల్లిదండ్రులు చెడగొట్టిన ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని ఏ విధంగా చెడగొట్టకండి, సార్లకు చెప్పండి సరి అయిన శిక్షణ ఇయ్యమని. ఎందుకంటే దెబ్బలు కాదు ముఖ్యం, చదువు ముఖ్యం. చదువు సంస్కారం ఉంటేనే పిల్లలు సమాజంలో రాణింపబడతారు. అలాంటి సమాజాన్ని నిర్మించే ఉపాధ్యాయులకు స్వేచ్ఛనివ్వండి, వాళ్ళను వాళ్ళ శిక్షణలో ఉండేటట్టు చూడండి. ఎందుకంటే ఒక్కసారి పిల్లవాడికి శిక్షిస్తేనే తదుపరి శిక్షానుభవం ఉండి భయంతో తన చదువు తను చదువుతాడు, క్రమశిక్షణను కూడా నేర్చుకుంటాడు. ఈ రోజుల్లో క్రమశిక్షణ లేని చదువులు అయిపోతున్నాయి. ఉపాధ్యాయుడన్న గౌరవం కూడా లేదు, పిల్లలకు తల్లిదండ్రులన్న గౌరవం లేదు. బంధువులు, చుట్టాలు, పరిసరాలలో నేర్చుకున్నటువంటి విద్యను బాగా ఉపయోగిస్తున్నారు. సెల్ఫోన్లు, తర్వాత బైక్లు వాడుతున్నారు, రీల్స్ చూస్తున్నారు, అలానే వాళ్ళు నడుచుకుంటున్నారు. ఇలాంటి సమాజం ముందు ముందు మనకు భవిష్యత్తులో తప్పకుండా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అది నరకప్రాయమవుతుంది. కాబట్టి మన పిల్లల పెంపకంలో మనం సరి అయినటువంటి సూచనలతో పెంచినట్లయితే ముందు భవిష్యత్తు వాళ్ళకు మంచిగా ఇచ్చిన వాళ్ళం అవుతాం, ఉపాధ్యాయులైనా తల్లిదండ్రులైనా. కాబట్టి నా మాటలు నిజంగా మీకు నిజం అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.